Hello friends, welcome back to my channel. Good morning అండి. ఇప్పుడు టైం వచ్చేసి 3 అవుతుందన్నమాట. మేమైతే రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నామంటే రైల్వే స్టేషన్కి. ఎందుకు అని అంటే ఆల్రెడీ అందరికీ తెలుసు యూట్యూబ్ ఈవెంట్ గురించి అని చెప్పి. సో ఎప్పటికిలాగే ఒక గుడ్ న్యూస్ అండి మీతో షేర్ చేసుకోవాలి అని ఒక వీడియో రిలీజ్ చేసే వాళ్ళము. అట్లాంటివి ఏమీ చేయడానికి లేకుండా అయిపోయిందనమాట. ఇప్పటి నుంచి అయితే ఈ 4 డేస్ అయితే వీడియోస్ కంటిన్యూస్గా వస్తాయి. అసలు పూట పూటకు వీడియో ఖచ్చితంగా వచ్చింది, ఎందుకంటే ఓన్ వాయిస్తో కాబట్టి ఖచ్చితంగా వస్తాయి అన్నమాట. సో చూసేయండి మా స్ట్రగుల్స్ ఏంటి, తెలియని ప్లేస్కి ఎలా వెళ్తున్నాం ఇద్దరము, ఎలా ఉంది మా జర్నీ అనేది మాతో పాటు మీరు కూడా చూసేసేయండి.
ముంబై
మాకు తెలియని ప్లేస్ అండి. ఇంకోటి ముంబై అంటే మాకు చాలా భయం, ఎందుకు ఏంటి అనేది ముందు ముందు ట్రైన్లో మాట్లాడతాను. So let's continue the video. వచ్చేసామండి, అదే వినపడుతుంది.
వచ్చేసాం రైల్వే స్టేషన్కి వచ్చేసాం అనమాట. వచ్చేసామండి, స్టేషన్కి అయితే వచ్చేసాము. వర్షం పడుతుంది అనమాట వచ్చేదారిలో, లైట్గా తుప్పర్లే పడ్డది, ఇంకా పెరిగిద్దామని చెప్పి కంగారు పడ్డాం. మొత్తానికి అయితే స్టేషన్కి అయితే వచ్చేసాం అనమాట. టైము 3:50, ట్రైను 4:55 ఉంది. గంట టైం ఉంది. నాకు ఆకలిగా ఉంది, ఏమన్నా తిందాము అన్న. నాకు ఆకలి లేదు ఏమొద్దు అంటుంది. ట్రైన్ ఎక్కితే చాయ్ సమోసా ఇది తప్ప ఏమీ దొరకవు. లైట్గా ఏమన్నా తిందామంటేనే ఏమి వినిపించుకోవట్లేదు.
నాకేమో పైన సీటు, నాగేమో కింద. అజీ వెలుగుతూ ఉన్నావా? ఎప్పుడు లేచా? లేచే ఉన్నా నాగే. ఎవరు? ఇద్దరికి ట్రైన్ జర్నీల గురించి తెలీదు, ఏం తెలీదు. వచ్చినాం, అసలు ఎన్ని ప్రాబ్లమ్స్ అవన్నీ ఇప్పుడు ఈ వీడియోలో ఇట్లా చెప్పలేనులే, కానీ ఖచ్చితంగా రూమ్కి వెళ్ళినాక మీతో షేర్ చేసుకుంటాము. అంటే మాకులాగా జర్నీ చేసే వాళ్ళకి అవి ఖచ్చితంగా యూస్ అవుతాయి. సో ఇప్పుడైనా నేను ఈయన లెగోలేదేమో నేనున్నాను, నేను లెగోలేదేమో ఆయన కింద కూర్చున్నాడు. ఆయన లేచి గంట అయింది, నేను లేచి 10 నిమిషాలు అయింది. సరేనే మీకు చూపిద్దామని ఇట్లా ఫోన్ కిందకి పెట్టానా, కనపడట్లేడు. ఏడి అంటే కింద కూర్చొని ఉన్నాడు. సో అట్లా ఇంకెక్కడ కూర్చుందిరా అంటే వచ్చాడు. పాపం ఇంకా సీట్ లేదు, ఇబ్బంది పడుతుంటే కూర్చోబెట్టాను ఇక్కడ. చాయ్ కూడా ఇప్పియలేదండి, ఒక చాయ్ డబ్బులు లేవు.
చాలా లేట్గా వచ్చినాం కదా హైదరాబాద్కి. సికింద్రాబాద్లో ఇప్పుడు ఆగిందండి ట్రైన్. చాలా చాలా లేట్గా తీసుకొచ్చారు. 11, ఎప్పుడు 5:30 5ంటికి, 5:30 అంటే నా పావుకు 5ంటికి. ఈ టైమో ఇంకా లేటో తెలియదు కానీ చాలా లేట్గా వచ్చినట్టు అనిపించింది.
అది చూస్తుందా?
ఇప్పటిదాకా పెద్ద ఇది మా ప్రిన్స్ అమ్మ మెసేజ్ చేస్తుందండి. ఆ విషయం మీకు చెప్తూ అది ఇంకా ఆవిడకి రిప్లై ఇస్తే అలా వదిలేసా.
మేము ఎక్కడున్నామో తెలుసా?
అదే బాబు నాకు భయం వేస్తుంది.
తెగ భయపడుతుందండి ఏమో.
ఫస్ట్ టైం అండి ఇక్కడ నిల్చోవడం, ఇక్కడ నిల్చోవడం.
మేము రోజు ఇక్కడే కూర్చొని వెళ్తాం. పని వాళ్ళ వచ్చి రెడీ అయ్యి ఇక్కడికి వచ్చి కూర్చొని కొంతసేపు వెళ్తాను.
మీకున్న ధైర్యం వేరే, నాకు లేదు అది.
చూసారా
ఓ వద్దు అట్లా చూపియకే.
చిన్నారి స్లోగా వెళ్తుందిలేండి ట్రైన్, స్లోగా వెళ్తుంది.
బాగుంది. పిల్లల్ని వదిలి వెళ్ళడమే కొంచెం హార్డ్గా ఉంది. ఇందులో మా ప్రిన్స్ అమ్మకి వాళ్ళ స్కూల్ వెళ్ళలేదన్నమాట.
వెళ్ళలేదు, నీళ్లు లేవంట, వెళ్ళలేదు.
ఇంకా మా ప్రిన్స్ అమ్మ మమ్మల్ని ఏమో మిస్ you papa, miss you mummy, I love you mummy, I love you papa, ఇంక ఈ మెసేజ్ పెడతానే ఉంది మా అమ్మ ఫోన్లో నుంచి.
ఏం చేస్తున్నారు, నేను అన్నం తింటున్నాను, ఇలా ప్రతిదీ చెప్తుంది. ఏం ఏడుస్తుంది. ఇక్కడ ఒక పాప ఉంది, ఆ పాపకి ఆకలేమో పప్పా పప్ప అని ఆకలి అవుతుంటే నాకేమో లక్కీ గారు గుర్తొస్తున్నాడు.
ఆ పిల్ల
మస్తు హారబుల్గా ఉందన్నమాట. చాలా కాదనుకొని వెళ్తున్నాం.
ఎప్పుడూ లేమండి మేము నలుగురమే కదా, మాకు మేమే. ఒక్కసారి మా ప్రిన్స్ అమ్మను వదిలేసి ఇలాగే వీడియోస్ కోసము ఒక 15 to 20 days అలా వెళ్ళాము. అప్పుడు కూడా ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు ఏడుస్తానే ఉండేవాళ్ళం. అంతే, ఇంకా వేరే లోకల్ లేదుగా, మాకు మేమేగా. అట్లా కొంచెం హార్డ్గా ఉంది, కొన్ని కొన్నిసార్లు తప్పదు. ఇట్లాంటి ఈవెంట్స్ మేము ఒక 2-3 వదులుకున్నామండి. గురుగాన్లో కానివ్వండి, బెంగళూరులో అట్లా వదులుకున్నాము. ఇంక ఇప్పుడు కూడా వదిలేస్తే అంత మంచిది కాదు, అందుకనే వెళ్తున్నాం.
తప్పక
ఏదైనా మన మంచికే.
భోజనం కూడా చేసామండి.
అమ్మో
భయంకరమైన బిర్యానీ ఒకటి ఇచ్చారు. అసలు అమ్మో, డైరెక్ట్ అన్నం నవ్వులుతున్నట్టే ఉంది, బియ్యం నవ్వులుతున్నట్టే ఉంది.
అస్సలు ఉడకల.
చాలు వెళ్దాం దాన్ని. ఫుల్ వర్షం పడుతుందండి ఇక్కడ, వర్షం బాగా పడుతుంది ఇక్కడ. ఇదిగోండి చాలా నిదానంగా వెళ్తుంది ట్రైన్. ఈ లోపు అను ఏమో లైవ్ స్టార్ట్ చేసింది అనమాట, చూపిద్దాం.
ఆగా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు.
సో ఇదిగోండి లైవ్ అయితే స్టార్ట్ చేసాను అనమాట. ట్రైన్లో కూడా ఆ వడా పావులు, పావు బాజీలు, సమోసాలు ఈ తప్ప ఏమీ రావట్లేదండి.
మళ్ళీ మాట్లాడడం టైంకి జలుబైపోయి గొంతు నొప్పి.
ఏమి ఏమన్నా తిందామన్నా కానీ లేకుండా అయిపోయింది.
చాయ్ నీళ్లు నీళ్ళే చాయ్ వస్తుంది, నీళ్లు నీళ్లు
చాయ్ కుల్ఫీ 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 కాదు
కిలిపి కిలిపి. ఇదిగోండి ఇక్కడ కొద్దిగా తినే కనపడ్డాయండి, లేకపోతే ఆ ఛాయ్లు, బేల్ పూరీలు, బాల్ పూరీలు ఏంటేంటి అమ్ముతున్నారు. ఇదిగోండి టైంపాస్కి తినడానికి
బఠానీ.
ఒక బఠానీ. నెక్స్ట్ అరటిపళ్ళు చూపించు. నెక్స్ట్ అరటిపళ్ళు తీసుకున్నా. ఇంకింత మించి బెటర్గా ఏమీ లేవు అక్కడ. అది ఎప్పుడో తీసుకున్నా తినలా, తినబుద్ధి కావట్లేదు, ఓపెన్ చేయాల. బఠానీ ప్యాకెట్లు టైంపాస్కి. ఎప్పుడో లైవ్ కంప్లీట్ అయిపోయిందండి, ఇంకా లైవ్ కంప్లీట్ అయిపోయింది.
ఎందుకే కుల్ఫీ కుల్ఫీ అని నా దగ్గరే తిరుగుతున్నారు?
<laughs>
బుజ్జి హాయ్.
మొత్తానికైతే వచ్చేసామండి. ముంబై. ముంబై అయితే ఇప్పుడే దిగామండి. 5 అయింది టైము, తెల్లవారింది. డైరెక్ట్గా రూమ్కి వెళ్ళిపోవటం ఇప్పుడు.
ఇక్కడ నుంచి అయితే హోటల్కి వెళ్తున్నాము. హోటల్ అడ్రస్ అయితే అదే క్యాబ్ అయితే బుక్ చేసామన్నమాట ఊబర్లో. చాలా వరకు చాలా మంది సబ్స్క్రైబర్స్ నాకు వాట్సాప్లో మెసేజ్ చేశారు. అండ్ మన కస్టమర్ కూడా నాకు రెగ్యులర్గా మెసేజ్ చేస్తూనే ఉన్నారు, ఇక్కడ ట్యాక్సెస్తో జాగ్రత్త అని చెప్పేసి. అందుకే ఊబర్లోనే బుక్ చేసుకున్నాము. ఇక్కడ నుంచి 2.8 కిలోమీటర్స్ ఉంది మాది హోటల్.
ఆన్లైన్లో
అక్కడి నుంచి మేము వెళ్ళాల్సిన ఈవెంట్ వచ్చేసి 6 కిలోమీటర్స్ అలా ఉందన్నమాట. మిడిల్లో తీసుకున్నాము. సో వాటి కోసం వెయిటింగ్. ఎంత బాగుందండి స్టేషన్. ఇంకొంచెం డే టైం అయితే బాగా కనపడేదేమో.
ఛత్రపతి శివాజీ మహారాజ్ టర్మినల్.
బాగుంది కదా, గుర్తొచ్చిందానే ఇక్కడికి వచ్చింది ఆ రోజు పొద్దు.
అయ్యో ఎందుకు గుర్తులేదు?
మా ప్రిన్స్ అమ్మ 1.5 ఇయర్ బేబీ అప్పుడు అండి. మొత్తం దర్గాలన్నీ టూర్ వేసామని చెప్పాను చూడండి. ఇక్కడికి కూడా వచ్చాము. ఇక్కడ హాజీ అలీ దర్గా దగ్గరికి వచ్చి ఉండే అనమాట. ఈవెంట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్లాన్ అదే, బాగా గుర్తు. అంతకుముందు మళ్ళీ దాదర్లో కూడా దిగాము. ఫ్రెండ్స్ స్టార్ట్ అయిపోయాము మేమైతే హోటల్కి వెళ్తున్నాం అనమాట. సో ఊబర్ అయితే బుక్ చేసుకున్నాం స్టేషన్ దగ్గర నుంచి వెళ్ళి టాక్సీలో అయితే వెళ్తున్నాము. మేమున్న హోటల్కి 2.8 కిలోమీటర్స్ దూరం అనమాట. సో 2.8 కిలోమీటర్స్ అంటే వెంటనే ఒక 5 మినిట్స్లో వెళ్తాము, ఎందుకంటే ట్రాఫిక్ కూడా ఏం లేదు కాబట్టి ఈజీగా వెళ్ళిపోతాము.
1:44 అలా చూపించింది. ఎవరైనా స్టేషన్ దగ్గరికి వస్తే మేము ఏ రూమ్ తీసుకున్నాం ఏంటనేది కూడా క్లియర్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ అయితే పోస్ట్ చేస్తాము. చెక్అవుట్ అయితే చేసేయండి. అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి.
వచ్చేసాం డైరెక్ట్గా ట్యాక్సీ మాట్లాడేసాం అనమాట. మన వాళ్ళు వెళ్ళిపోయారు, కిందే ఉన్నారు. మిగతా వాళ్ళు రేపు పొద్దున్నే 10 గంటలకు వస్తారంట. సో అది అందరు కలుసుకుంటాం ఇంకా అక్కడ.
ఈవెంట్ ఎలా జరిగింది ఏంటనేది డీటెయిల్స్ ముందు ముందు అప్డేట్ చేస్తాము. మేము వచ్చింది హోటల్ న్యూ ఫిర్దోస్ అండి. 5 ఫ్లోర్స్ అంట. 5 ఫ్లోర్స్ చిన్న, 5 ఫ్లోర్స్ చిన్న పడతాయి. సో హోటల్కి అయితే వచ్చేసామండి, చెక్ ఇన్ అయిపోయాము. ఇప్పుడు హోటల్ రూమ్కి అయితే తీసుకెళ్తున్నారనమాట. మనకి ఈవెంట్ వచ్చేసరికి 3 o'clock. So చాలా టైం ఉంది, హ్యాపీగా పడుకొని లేవచ్చు. వెళ్తున్నాము. ఫస్ట్ ఆ స్టెప్స్ అవి చూసి అమ్మో 5 ఫ్లోర్స్ ఎక్కాలా అని చెప్పేసి భయమైందనమాట. కానీ లిఫ్ట్ ఉంది ఇక్కడ, లోపల నుంచి రిసెప్షన్ ఉంది, అక్కడ అడిగితే లిఫ్ట్లో వెళ్ళిపోవచ్చు అనమాట. సో బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
అది ఫిర్దోస్ పాతది, ఇది కొత్తది.
ఓకే, ఫేమస్ హోటలే అనుకుంటాను. చూద్దాం ఎలా ఉంది ఏంటనేది రివ్యూ డెఫినెట్లీ ఇస్తాను, చెక్ చేయండి ఛానల్ని. రూమ్ ఏమో పెద్దగా ఫొటోస్ కదా జూమ్లో తీస్తారు, ఇంక ఇదే రూము, ఒక బెడ్ మాత్రమే ఈ నడవడానికి కొంచెం ప్లేస్. ఓకే ఓకేరా, పర్లేదు.
ఇదిగోండి, ఇది మసాలా అట్టు, ఇది వచ్చేసి ప్లెయిన్ దోశ. ఇక్కడ కాదు కానీ మనం బందర్ వెళ్ళాం చూసావు బావా, బందర్గా సూర్యలంక బీచ్కి వెళ్ళినప్పుడు ఒక హోటల్లో దిగాం గుర్తుందా? అది చాలా బెస్ట్ కదే, ఎంత బాగుంది అసలు అది. కూర్చొని తినడానికి టేబుల్ ఉంది, టీవీ ఉంది, రూమ్ పెద్దగా ఉంది, సూపరు. ఇది చూడు అసలు, ఏం బాగాలేదండి అసలు,
ఇది ముంబై, అది సూర్యలంక.
తేడా లేదు. అది ఇంత కంఫర్ట్గా ఏం లేదండి. పేస్ట్లు బ్రష్లు ఇచ్చారు, డబ్బులు తీసుకున్నారు, అన్నిటికీ డబ్బులే ఇక్కడ. రూమ్ ఏం బొడ్డది, వైడ్ యాంగిల్లో చూపించారు పెద్దది లాగా, బాగానే ఉంది అట్టు.
ఓకే ఓకే,
ఓకే ఫోన్లో ఏదో ఒకటి.
అవినాష్ అన్న ఆయన తెలుసుకోవడం తిన్నాం అంతే.
జై అవినాష్ అంటే ఎవరు వీళ్ళకి అర్థం అవడం కోసం అడుగుతున్నా.
అవినాష్ కదా, అన్వేషణ, నా అన్వేషణ.
నా అన్వేష్ నన్ను ఉన్నాడు అన్వేష్. ఏదైనా తినాలి, ఎక్కడికి వెళ్ళైనా బతకాలి, అదే కాన్సెప్ట్, సింగిల్ ఎజెండా. అయిపోయింది, టిఫిన్ చేసాం ఏదో రకంగా. నా అట్టు అయితే కనుక అప్పడం లాగుంది. ఇంకో విషయానికి వస్తే వెళ్ళి ఛాయ్ తాగేసి వచ్చి ఫ్రెష్ అయిపోయి ఈవెంట్కి అయితే బయలుదేరి వెళ్ళిపోతాము, ఓకేనా? అందుకోసం అని చెప్పేసి రెడీ అవ్వకుండా ఫ్రెష్ అవ్వకుండా ఉన్నాము. తెల్లవారుజామున వచ్చాం కదా, అప్పుడు ఫ్రెష్ అవ్వడం కుదరదు. ఇప్పుడే లేచాం కదా, ఇప్పుడు ఫ్రెష్ అయ్యేంత మైండ్ లేదు. సో వెళ్ళి ఛాయ్ తాగేస్తే నిద్రలోంచి బయటకు వస్తాం. బయటకు రాగానే అప్పుడు చక్కగా నిదానంగా రెడీ అయిపోయి ఈవెంట్కి బయలుదేరి అక్కడికి వెళ్ళి ఒక గంట ముందే వెళ్ళి అక్కడ ఉంటాం అన్నమాట. అది సరే, వెళ్ళి మంచి ఛాయ్ తాగుదాం. ఛాయ్ వేసేసి వెళ్ళిపోవటం. ఈ లిఫ్ట్ ఒకసారి పని చేస్తుంది, ఒకసారి పని చేయట్లేదు. ఇదో తలనొప్పి. మాస్ ఊర మాస్. నీకు హైలైట్ జోక్ చెప్పనా? అది మేముంటున్న హోటల్ అది వెనకమాల ఉంది కదా, అది దాంట్లో అంటే బయటకు వచ్చాం. బళ్ళన్నీ వెళ్తున్నాయి. ఏంటని చెప్తే అది రోడ్డు. ఏంటి వీళ్ళంతా ఇక్కడ ఆగారంటే అక్కడెక్కడో సిగ్నల్స్ ఉన్నాయి, అవి చూసి ఇక్కడ ఆగారు. మొత్తం రోడ్డేనండి, కనబడేది మొత్తం రోడ్డే చుట్టూ.
ఫుట్పాత్ దీన్ని ఎట్లా వస్తుంది బాబా?
చాయ్ కోసం మా వెతుకులాట అనమాట. సిటీ చూపినా, ఇదిగోండి సిటీ ఇది. కొద్దిగా ఇది మాస్ ఏరియా అలా ఉంది. అదా ఇక్కడే చాయ్.
ఇక్కడ వాళ్ళు పెయింట్లు వేయించారు అనుకుంటానండి, అందుకే అలా పాత బిల్డింగ్స్ లా ఉంటాయి. ఒక రూల్ తీసుకురావాలి బావా, ప్రతి ఒక్కరు ఈ సంవత్సరం వేయించినా కూడా మళ్ళీ పెయింట్లు వేయించాలని చెప్పేసి రూల్ తీసుకొస్తే ముంబై మాత్రం కలకలలాడిపోయింది. చూడండి అసలు ఎంత పడాగుడ్డ బిల్డింగ్ లో.
అవును, ఇది మాస్ ఏరియా కాబట్టి ఇలా ఉంది. లేదు ఎలా ఉంది? ఎంతో రుచిరా ఓ చాయ్ చాయ్ ఎంతో రుచిరా, బాగుంది. ఇదిగోండి చాయ్ తాగైతే వచ్చేసాం అనమాట. సో ఇదిగోండి చాయ్ తాగైతే వచ్చేసాము. 401 రూమ్ మార్పించుకున్నాము. అదంతా భయంకరమైన ముక్క వాసన వస్తుందన్నమాట, చాలా ఇబ్బంది పడ్డాము. నాకు ఆ స్మెల్ తెలిసిందే కదా మీకు, నాకు డస్ట్ అలర్జీ ఉందని ఆ స్మెల్ పడదు. రాత్రి అంటే ఆ నిద్రమత్తులో నాకేం తెలియలేదు కాబట్టి సరే అని చెప్పి ఉండిపోయాం అనమాట.
రాత్రి అంటే తెల్లవారుజామునేనండి, నైట్ ట్రైన్లో నిద్ర లేదు కదా.
అదేలేండి తెల్లవారుజామున ఈ టీవీ చూడడం ఏం వాడం మనం వాడేదల్లా జస్ట్ ఏసీ ఒక్కటి వాడతాము, అది కూడా పని చేయట్లేదు అనమాట. కింద ఏసీ పని చేయట్లే, ఏం పని చేయట్లే, అందుకే మార్పించుకున్నాం. ఇది ఓకే, కాకపోతే చిన్న చిన్న రూము. అది క్షేమంగా అయితే ముంబై చేరుకున్నాం అనమాట. ఈ ముంబైలో ఈవెంట్ ఎలా జరిగింది ఏంటి అన్నది కూడా మిగతా వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తాము. నెక్స్ట్ వ్లాగ్ కోసం వెయిట్ చేస్తానండి. అప్పటి వరకు ఇంతే మరి, సెలవు తీసుకుందాం. ఇంకా బాయ్ బాయ్, నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం, ఓకేనా? ఎక్కడి నుంచి ఏం జరిగింది అనేది నెక్స్ట్ వ్లాగ్లో చూసేయండి.